రాచకొండ సిపిగా బాధ్యతలు స్వీకరించారు సుధీర్ బాబు ఐపీఎస్ రాచకొండ పోలీస్ కమిషనర్ గా సుధీర్ బాబు ఐపీఎస్ నియమితులయ్యారు ఈ రోజు నేరెడ్మెట్లోని రాచకొండ సిపి కార్యాలయంలో సుధీర్ బాబు ఐపీఎస్ రాచకొండ సిపిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం శక్తి వంచనా లేకుండా కృషి చేస్తానని తెలిపారు ఈరోజు నేను ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారం రాచకొండ పోలీస్ కమిషనర్గా ఇక్కడ నిధులు నిర్వహించడానికి ఛార్జ్ చేసుకోవడం జరిగింది దీనికి నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను ప్రజంగా తెలియజేస్తున్నాను టెక్నికల్ డోన్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీం వర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమి ఉన్నాయో అలా ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి నిర్దేశాలు మాకున్నాయి ఉన్నాయి దాని ప్రకాశం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకెళ్తాం ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో లాండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం మేము ఇంట్రాక్షన్ ఉంటాం ఇస్ కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి సిన్స్ యువర్ కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ ఢిల్లీ వన్స్ అగైన్ ఐ థ్యాంక్ యూ టు ది గవర్నమెంట్ థ్యాంక్ యూ టు ది హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ అండ్ ద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను నమ్మకాన్ని నిలిపినందుకు తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మం చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతిప్రద పరిరక్షణలో పూర్తిగా అంకితభావంతో పనిచేస్తాను తెలియజేస్తున్నాను ఈరోజు నేను ప్రభుత్వం త్వరల ప్రకారం రాచకొండ పోలీస్ కమిషనర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఛార్జ్ చేసుకోవడం జరిగింది దీనికి నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను టెక్నికల్ రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీం వర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో అలాగే ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి ఉద్దేశాలు మాకున్నాయి ఉన్నాయి దాని ప్రకారం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకు వెళ్దాం ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏముంటాం మేము ఇంట్రాక్షన్లో ఉంటాం ఇస్ కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి తిరిగి ఒక కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ టెలింగ్ వన్స్ అగైన్ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ది గవర్నమెంట్ థ్యాంక్ టు ది హాన్రబుల్ చీఫ్ మినిస్టర్ సార్ అండ్ ద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను ఆ నమ్మకాన్ని ఆమె నింపినందుకు తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మాన్ని చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతిప్రద పరిరక్షణలో పూర్తిగా అంకిత భావంతో పనిచేస్తాం తెలియజేస్తున్నాం